Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇది వచ్చేసి మేము మళ్ళీ మ్యాంగోస్కి వెళ్ళిన రోజు అనమాట. యాక్చువల్గా మ్యాంగోస్ అయితే బాగున్నాయి. తెచ్చుకున్నప్పుడు ఫస్ట్ టైం అయితే మంచిగానే తిన్నాంలేండి. చాలా బాగా ఎంజాయ్ చేసాం. చాలా రోజులే తిన్నాం, నియర్లీ ఒక 15 డేస్ వరకు అలాగా. సో మీకు వీడియో లేట్గా పెడతాను కాబట్టి అలా అనిపించి ఉంటుంది, అంటే దగ్గర దగ్గర అన్నట్టు. సో తర్వాత మళ్ళీ ఇంకా వెళ్దాము అనుకున్నాం అనమాట. ఈరోజు స్టార్ట్ అయ్యాము. యాక్చువల్గా ఏంటంటే వర్షం పడిన తర్వాత మ్యాంగోస్ కొంచెం రాలిపోవడం, దాంతోపాటు పురుగు వచ్చేయడం లాంటివి జరుగుతుంది కదా బంగినపల్లి కాయల్లో అయితే. సో మేము అనుకున్నది ఏంటంటే అంత పెద్ద రెయిన్స్ ఏం కాదు కదా, ఓకే ఫైన్లే, బాగానే ఉంటాయిలే, ఈసారి తెచ్చుకుందాము, మే వెళ్ళిపోతే ఇంకెలాగో మ్యాంగోస్ అయిపోతాయి కదా, మళ్ళీ సీజన్ వచ్చే వరకు వెయిట్ చేయాలి, తర్వాత ఎలా వచ్చినా ఇంకా బాగోవు కదా ఇంకా అన్నట్టుగా స్టార్ట్ అయ్యామన్నమాట. ఈరోజు కూడా అంతే, 3 o'clockకి అలా స్టార్ట్ అయ్యాము. కానీ ఈరోజు ఏంటంటే కొంచెం మబ్బుగా ఉంది, అక్కడక్కడ చినుకులు పడుతూ ఉన్నాయన్నమాట. మేము వెళ్ళే టైంకి డ్రిజ్లింగ్ స్టార్ట్ అయింది. సర్లే ఇంకా స్లోగా వెళ్దాము, ఒకవేళ ట్రైన్ వస్తే ఎక్కడైనా ఆగిపోదాంలే, క్లైమేట్ బాగుంది కదా, చక్కగా స్లోగా అలా వెళ్తూ ఉంటే క్లైమేట్ని కూడా ఎంజాయ్ చేయొచ్చు అన్నట్టుగానే స్టార్ట్ అయ్యాము. మాతో పాటు చేతనికి కూడా ఇలాగ క్లైమేట్ బాగున్నప్పుడు వెళ్తే చాలా ఇష్టం అనమాట. రెయిన్ వచ్చినప్పుడు కానీ చల్లగా ఉన్నప్పుడు కానీ బైక్ పైన వెళ్తే గాలిని చాలా బాగా ఆస్వాదిస్తాడు. అండ్ ఇక్కడ పొలాలు చెట్లు ఉంటాయి కాబట్టి న్యాచురల్ ఎయిర్ చాలా ఉంటుంది, బాగుంటుంది కదా, మనకు కూడా పీస్ఫుల్గా ఉంటుంది, వెళ్దామని చెప్పేసి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. సో మేము స్టార్ట్ అయ్యాము, కొంచెం దూరం వచ్చేసరికి ఫుల్ రెయిన్ పడింది. ఇంకొక చోట ఆగిపోయామన్నమాట. ఇంకా ఆగిపోయి కాసేపు ఆగి ఒక పావు గంట ఆగిన తర్వాత మళ్ళీ వర్షం తగ్గిపోయింది, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయని చెప్పి స్టార్ట్ అయ్యాము. ఇంకా కొంచెం దూరం వెళ్ళేసరికి ఇంకా అసలు వర్షం లేదు, క్లైమేట్ చాలా బాగుందన్నమాట. ఇంకా అలా మెల్లగా స్లోగా వెళ్తూ ఉన్నాము. అండ్ చేతనైతే ఇక్కడ చెప్తూ ఉన్నాడు, మీకు అన్నీ చూపిస్తున్నాడు, ట్రీస్ అంటున్నాడు, నాన్న అంటున్నాడు, అవి చెప్తూ ఉన్నాడు. కాకపోతే ఏంటంటే దారిలో అంతా పాపం రైతులేనండి పాపం బాగా నష్టపోయేది అనిపించింది. మనం మామూలుగా వర్షం వస్తే బాగుండు, సమ్మర్లో చల్లబడుద్ది అనుకుంటాం, కానీ పాపం వాళ్ళు వడ్లు ఆరబెట్టుకోవడం, మళ్ళీ అవన్నీ తీయడం, వాటిపైన ఏ ఒక బరకా లాంటివి కప్పడం, ఇదే సరిపోయిందనమాట. పాపం అవి చూస్తే అనిపించింది అయ్యో వర్షం రాకుండా బాగుండేదని. ఈ మ్యాంగోస్ రైతులకి ఇబ్బందే, ఆ నార్మల్ వాళ్ళకి కూడా ఇబ్బందే ఈ వర్షాలు ఈ మే నెలలో పడడం వల్ల. కాకపోతే ఏంటంటే మనం నార్మల్ పీపుల్ ఏమనుకుంటాం అంటే బాగుంటుంది కదా వర్షం వస్తే అనుకుంటాము. సో ఇంక ఇక్కడికి వెళ్ళి చూస్తే అనిపించింది నాకు. నేను కూడా అలానే అనుకునేదాన్ని, అబ్బా వర్షం వస్తే బాగుండు కాస్త చల్లబడద్దని. కాకపోతే ఏంటంటే పాపం వీళ్ళు చాలా ఫేస్ చేస్తున్నారు, మనం ఇంకా అలా కోరుకోకూడదు అనిపించింది. అండ్ నెక్స్ట్ అలా ఇంకా ముత్యాలపల్లి వచ్చేసామన్నమాట. వచ్చిన తర్వాత ఇక్కడ మ్యాంగోస్ చాలా చోట్ల పెట్టారు ఈసారి. లాస్ట్ టైం కన్నా ఈసారి ఎక్కువ స్టాల్స్ లాగా ఉన్నాయన్నమాట. అంటే తోట ముందే పెట్టుకుని అమ్ముతున్నారు. అండ్ కొనుక్కునే వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు.
ఒకసారి కింద పెట్టు, కింద పెట్టు, కనిపిస్తుంది. ఇందులో చేతన్ వ్యాన్ చూపి, van, yes, lotus, orange, grapes, Where is grapes? అది లోటస్. గ్రేప్స్ ఏవి? Yes, very good, good job. Next ball ఏది? Where is ball? Duck ఏది? డక్. అన్నయ్య క్యాచ్. డక్ ఏది? సరే క్యాచ్. డక్ చూపి. Where is duck? అది మియామే. డక్ ఏదమ్మా? యాపిల్. మరి డక్ ఏది? డక్ ఏది? డక్ తప్ప అన్నీ చూపిస్తున్నావు. Where is duck? Show me the duck. Where is duck? Yes, this is duck. Super, very good, good job. Say bye. Say bye to everyone. Look at me and say bye.
మేము కూడా ఇంకా ఒక పరకేమో బంగినపల్లి తీసుకున్నాము, ఒక పరకేమో ఎదరికొచ్చేసి ఇంకా అక్కడ సువర్ణ రేఖలు ఉంటే తీసుకున్నాం అనమాట. చూపించాను కదా ఇందాక, ఎల్లో కలర్లో మంచిగా ఉన్నాయి. సో అవి తీసుకున్నాము. అయితే నెక్స్ట్ ఇంకా అక్కడి నుంచి వచ్చేసామన్నమాట. తర్వాత నేను ఈ క్లిప్పింగ్ ఏంటంటే చేతను లాస్ట్ టైము ఈ ఫ్లాష్ కార్డ్స్ అన్నీ గుర్తుపడుతున్నాడు, ఒకవేళ మనం షఫిల్ చేసి అడిగినా చెప్తున్నాడు అన్నాను కదా. సో అది యాడ్ చేయడం మర్చిపోయినట్టున్నానండి లాస్ట్ వ్లాగ్లో నేను. సో అందుకే ఇంకా ఏదో ఒక వ్లాగ్లో యాడ్ చేస్తే నాకు కూడా గుర్తుగా ఉంటుంది కదా అని యాడ్ చేసా. చూసారా ఎలా చెప్తున్నాడు అంటే మనం ఏదైనా సరే అడిగిన ఆబ్జెక్ట్ని గుర్తుపడుతున్నాడు అనమాట. ఈ కార్డ్ వచ్చేసి ఫ్లాష్ కార్డ్స్లోనే ఇచ్చారు. నేనైతే ఇప్పటప్పుడే యూజ్ అవ్వదులే, ఇప్పట్లో వాడలేను దీన్ని అనుకున్నా, కానీ ఏదో జస్ట్ ట్రై చేద్దాం అన్నట్టుగా ఒకరోజు అడిగితే చెప్పేశాడు అనమాట. నేనే షాక్ అయిపోయిన ఆ రోజు. ఇంకా తర్వాత ఇంకా రెగ్యులర్గా అడుగుతూ ఉంటున్నాను అనమాట, ఏ ఫ్లాష్ కార్డ్స్ చేయించినా ఇంకా దానిలో ఉన్న కార్డ్ చూపించి అడుగుతూ ఉన్నాను. సో that ఏంటంటే వాడికి ఇంటరాక్షన్ బాగుంది, గ్రూప్లో ఉన్నా సరే గుర్తుపట్టగలుగుతున్నాడు అనమాట. సో నేనైతే హ్యాపీ. అండ్ ఇంకా మ్యాంగోస్ తీసుకుని వచ్చేసామని చెప్పాను కదా, ఇంకా అవి ఇంటి దగ్గర పెట్టేసి మళ్ళీ ఇంకా కాస్త రెస్ట్ తీసుకుని బయటకైతే స్టార్ట్ అయ్యామన్నమాట. ఈ మ్యాంగోస్కి వెళ్ళడం ఈసారి అయితే పక్కా మోసం అయిపోయిందండి. ఎందుకంటే అది మ్యాంగోస్ తెచ్చుకున్న తర్వాత కూడా సువర్ణ రేఖలు ఒకటే బాగున్నాయి అనమాట. ఈ బంగినపల్లి మ్యాంగోస్ అయితే అస్సలు త్వర త్వరగా పాడైపోవడం, అవి పండగ ముందే కుళ్ళిపోయావు అనమాట. ఈసారి మనీ వేస్ట్ అయిపోయింది అనిపించింది. ఈసారి కూడా అరౌండ్ 650 700 అలా పడినట్టుంది మొత్తం రెండు కలిసి. కాకపోతే ఆ సువర్ణ రేఖలు మాత్రమే బాగున్నాయి, అవే జ్యూసీగా టేస్టీగా ఉన్నాయి, బాగానే ఎంజాయ్ చేసాము. కానీ ఈ బంగినపల్లి మ్యాంగోస్ అంతా మోసం అయిపోయింది అనమాట. అంటే వర్షాలు పడడం, అవి రాలిపోయిన కాయలు ఏమో ఉంటాయి. ఇంకా మేము కూడా అక్కడి నుంచి తెచ్చుకోవడం వల్ల ఇంకా అవి మాకు వచ్చినట్టున్నాయి. సో ఏం చేస్తాం, ఇంకా బ్యాడ్ లక్ ఒక్కొక్కసారి అలా కూడా జరుగుతుంటుంది. ఇంకా అవి అయితే చాలా వరకు పడేసాంలేండి. ఆ దానిలో ఆ 13లో కనీసం ఒక 2-3 కూడా తిని ఉండవేమో, చాలా వరకు వేస్టే అయిపోయినాయి. సో నెక్స్ట్ బయటకు వెళ్ళామని చెప్పాను కదా, డ్రైఫ్రూట్స్ తీసుకోవడానికి వెళ్ళాము. ఇవేంటంటే డ్రైఫ్రూట్స్ నేను బడ్జెట్లో కొంటానని చెప్పాను కదండి, తమ్నైలో పెట్టా కదా. సో అది ఏంటంటే ఎలా అయితే మనకి ఏ డ్రైఫ్రూట్స్ అయితే తక్కువ రేటుకి వస్తాయో అవి ఎక్కువ క్వాంటిటీలో కొంటాను, ఎక్కువ రేటుకి వచ్చి తక్కువ క్వాంటిటీలో కొంటాను. సో జీడిపప్పు మనకి బెటరే, బాగానే ప్రైస్కి వస్తుంది కాబట్టి హాఫ్ కిలో తీసుకుంటా. అండ్ అవిసె గింజలు కూడా అలాగే తక్కువ ప్రైస్కి వస్తాయి, పావు కిలో 50 రూపాయలు అనమాట. అవి కూడా హాఫ్ కిలో తీసుకుంటా. అండ్ బాదం కూడా అంతే, మనకి హాఫ్ కిలో తీసుకున్న తక్కువ ప్రైస్కి వస్తాయి. అండ్ తర్వాత sunflower seeds, watermelon seeds, pumpkin seeds, and next వచ్చేసి వాల్నట్స్, పిస్తా, ఇవన్నీ కొంచెం ఎక్కువ రేటు ఉంటాయన్నమాట. ఇవన్నీ పావు కిలోలు తీసుకుంటా. సో అలా మిక్స్ అండ్ మ్యాచ్ చేసేసి వాడతా అనమాట. అంటే తక్కువ రేటుకి వచ్చే నట్స్ సీడ్స్ ఏమో ఎక్కువ క్వాంటిటీలో వేస్తా, ఎక్కువ రేటుకి వచ్చేవి తక్కువ క్వాంటిటీలో వేసి సోక్ చేస్తాను. చేతనికి కూడా సేమ్ అంతే. ఇంకా వాడికి ఏంటంటే మ్యాక్సిమం ఒకే కొలతలో వేసేసి డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేస్తాను అనమాట. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే ఒక 2000 అని ఒక బడ్జెట్ పెట్టుకుంటాము, అది దాటదనమాట. దీంట్లోనే ఈసారి వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ మసాలా దినుసులు కూడా ఇక్కడే తీసుకుంటున్నాను అనమాట. ఈ ప్యాకెట్ చూపించాను కదా ఇందాక చిన్నది, అది వచ్చేసి 20 రూపీస్ పర్ ప్యాకెట్ పడుతుంది అనమాట. చాలా బాగుంటున్నాయి. అంటే అవి బిర్యానీలు వేస్తుంటే ఫ్లేవర్ బాగా వస్తుంది అనమాట. బయట కొన్న అంత ఫ్లేవర్ఫుల్గా ఉండట్లే, వీళ్ళ దగ్గర ఫ్రెష్గా ఉన్నట్టున్నాయి, అందుకే బాగుంటున్నాయి అని ఇక్కడే తీసుకున్నాను. అండ్ వెల్లుల్లి కూడా వీళ్ళ దగ్గరే బాగున్నాయి, అందుకే ఇక్కడే తీసుకున్నానండి. సో వీటన్నిటికి కూడా నాకు అగైన్ మళ్ళీ 1950 రూపీస్ సంథింగ్ అలా అయింది. అంటే ఇంకా రౌండ్ ఫిగర్ 2000 అవుతుంది అనమాట. అంటే మంత్లీ ఒక 1000 రూపీస్ పెట్టుకుంటే మనకి డ్రైఫ్రూట్స్ వచ్చేస్తాయి. 2 మంత్స్కి ఒకసారి తెచ్చుకొని ఇంకా అవి స్టోర్ చేసుకుని ఒకసారి చేతనికి పౌడర్ చేస్తున్నాను. ఇంకా అదే 2 మంత్స్ మేము డ్రై ఫ్రూట్స్ని షేక్ లాగా చేసుకోవడానికి కూడా యూస్ చేస్తున్నాం అనమాట. సో ఇది మా డ్రై ఫ్రూట్ స్టోరీ అయితే. లాస్ట్ టైం తెచ్చిన పిస్తా ఇంకా ఉన్నాయి, సో అవి వాడికి యూస్ చేసేస్తున్నాను. ఇంకా వాడికి మాత్రం వచ్చాయన్నమాట. మాకు మిగిలిన నట్స్ సీడ్స్ ఉంటాయి కదా, సో అవి యూస్ చేసుకుందాంలే అన్నట్టుగా. చేతనికి ఏంటంటే అంజీర్ వాడను అనమాట. లైక్ ఇందులో ఫ్రై చేసి వేయడానికి ఉండదు కదా, సో అంటే అది కొంచెం మెత్తగా అయిపోద్ది కాబట్టి అది ఇంకా యూస్ చేయట్లేదు. ఎప్పుడన్నా లడ్డు లాంటిది ఏదైనా చేస్తే యాడ్ చేద్దాంలే ఫ్యూచర్లో అన్నట్టుగా. సో మాకేంటంటే అంజీర్ యాడ్ చేసుకున్నా, వాడికేమో పిస్తా యాడ్ చేసాను అనమాట. సో అలా మిక్స్ అండ్ మ్యాచ్ చేసి ప్రైస్ని కూడా మనకు కావాల్సిన విధంగా తీసుకొస్తుంటాను. సో ఇందులోనే ఇంక ఈసారి గ్రౌండ్ నట్స్ కూడా యాడ్ చేసేసాను. ఈ పల్లీలు సపరేట్గా చేయడానికి ఏంటో నాకు బద్ధకం అయిపోతుంది అనమాట, ఎప్పటికప్పుడు మర్చిపోతున్నా. ఇంకా అందుకే ఇవి మాత్రమే ఇంకా డ్రై రోస్ట్ చేసి చల్లారాక పౌడర్ పట్టేసాను అనమాట. సో చాలాసార్లు షేర్ చేశా కదా అని ఈసారి డీటెయిల్గా రెసిపీ ఏం షేర్ చేసుకోలేదండి. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇదంతా నీట్గా ఇంక మిక్సీ పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను అనమాట. బయట ఉంటే త్వరగా పాడైపోద్ది కదా, ఎందుకులే అన్నట్టుగా. సో ఇంక ఇలా అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని డైలీ ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఒక స్పూన్ యాడ్ చేస్తాను. టేబుల్ స్పూనే అండి, టీ స్పూన్ కాదు, టేబుల్ స్పూన్ ఫుల్గానే యాడ్ చేస్తాను. సో ఇదండి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. So thank you for watching.